హలో అండి, స్ప్రౌట్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. శనగలను, పెసర్లను, పల్లీలను తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి తీసేసుకోండి. నేను ఇక్కడ మూడింటిని కడిగేసి వాటర్ని పోసి పెట్టేసుకున్నానండి నైట్. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వాటర్ని అంతా వంపేసి గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇక్కడ నేను స్ప్రౌట్స్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నానండి. నేను ఎప్పుడు కాటన్ క్లాత్లోనే చేస్తానండి. బయట మార్కెట్లో మనకి స్ప్రౌట్స్ బాక్సెస్ కూడా అవైలబుల్ ఉంటున్నాయి. నేనైతే ఇలా క్లాత్లో వేసేసుకొని ఇట్లా ముడి పెట్టేసుకొని ఒక పాత్రలో పెట్టేసుకొని దానిపైన బరువు అయితే పెడతానండి. నేను ఇక్కడ వన్ డే మొత్తం వదిలేసానండి పక్కన పెట్టేసుకొని. నెక్స్ట్ డే మార్నింగ్ చెక్ చేస్తున్నాను మొలకలు వచ్చాయో లేదో. చాలా బాగా వచ్చాయండి. కర్చిప్కి అసలుకి అతుక్కోడా కూడా అతుక్కోలేదండి. మంచిగా పొడి పొడిగా వచ్చాయి. వన్ వన్ ఇంచ్ ఎబోనే వచ్చాయండి. చాలా బాగా వచ్చాయి. తర్వాత వీటిని ఇంకొక బాక్స్లోకి అయితే స్టోర్ చేసేసుకోవాలి. నేనైతే త్రీ టు ఫోర్ డేస్ వరకు స్టోర్ చేసి పెట్టేసుకుంటానండి. మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటాను. ఈ వీటిలో కొన్ని ఐటమ్స్ యాడ్ చేసి సలాడ్స్ లాగైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినేస్తామండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏం యాడ్ చేస్తానో చూపిస్తాను. చాలా హెల్దీ అండి. ఇంట్లోనే మంచిగా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న టిప్స్ పాటిస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయండి.